పచ్చదనంతో కళకళలాడే ప్రతి పెరట్లోనూ తప్పనిసరిగా స్థానం సంపాదించుకునే పండ్ల మొక్క జామ. అలాంటి జామ ఇప్పుడు పూర్తిగా వాణిజ్య రూపును సంతరించుకుని కొత్త రకాలు, కొత్త రుచులతో జనాదరణ పొందుతోంది. జామలో కొత్తగా వచ్చిన తైవాన్ జామ గురించి మీరు వినే ఉంటారు. తైవాన్ దేశానికి చెందిన బొప్పాయి, ఆపిల్‌బేర్ పండ్లు ఇప్పటికే అటు సాగుదారుల్ని ఇటు వినియోగదారుల్ని ఆకట్టుకుని తీపి ఫలాలను పండించగా కొంతకాలంగా తైవాన్ జామపై రైతుల దృష్టి పడింది. ఈ కాయలు పరిమాణంలో పెద్దగా, మంచి కండ కలిగి ఉండడమే కాదు, కొబ్బరి ముక్క తిన్నట్లుగా కరకరలాడుతూ ఉండటం, అంతకన్నా మిన్నగా 10 రోజులైనా నిల్వకు ఆగటం వంటి విశిష్ట సుగుణాలు కలబోసుకున్నాయి. మంచి ఉత్పాదక శక్తి కలిగి ఉండటం మరో ప్రత్యేకత. సాధారణ జామకాయలు 2 రోజులు బయట ఉంటే పండిపోయి నష్టశాతం ఎక్కువగా ఉండటం మార్కెట్ రంగానికి ఒక రకంగా ప్రతికూలతగా మారగా, తైవాన్ జామకు అలాంటి సమస్యే లేదు. 10 రోజులైనా నాణ్యతలో మార్పు లేకపోవటం ఈ రకం ప్రత్యేకత. ఇప్పుడిప్పుడే ఈ రకం సాగు మన దేశంలో విస్తరించడం ఆరంభమైంది. బంగ్లాదేశ్, కోల్కతా నుంచి ఈ అంటు మొక్కలను తెచ్చుకుని పెంచి వాటి నుంచి తిరిగి నేలంటు పద్ధతి ద్వారా అంట్లు కట్టడం లేదా క్లోనింగ్ పద్ధతిలో ప్రవర్ధనం చేయడం జరుగుతోంది. తైవాన్ జామ సాగు మామూలు జామ సాగు మాదిరిగానే ఉంటుంది. అయితే అధిక ఉత్పాదక సామర్థ్యం కలిగి ఉండటంతో కాపు నియంత్రణ, చెట్టుకు ఎన్ని కాయలు వదులుతున్నాం అనే అంశాలను జాగ్రత్తగా పర్యవేక్షించుకోవాలి. మరి తైవాన్ సాగు విధానాల్ని ఒకసారి పరికిద్దామా?
తైవాన్ జామ తక్కువ విత్తనాలతో ఎక్కువ గుజ్జు కలిగి కొబ్బరిలా కరకరలాడుతుంది. తైవాన్ జామలో లేత ఎరుపు, తెలుపు కండ రకాలు సాగులో ఉన్నాయి. పండు 750 నుంచి 1200 గ్రాముల బరువుంటుంది. కోత తర్వాత కాయలు గది ఉష్ణోగ్రత వద్ద 15 రోజులకు పైగా నిల్వ ఉంటాయి. మార్కెట్లో డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు వారం రోజులు ఆలస్యంగా, ధర అధికంగా ఉన్నప్పుడు 10 రోజుల ముందు కోసినా రుచి, నాణ్యతలో మార్పుండదు. జామను జూన్, జూలై, అక్టోబర్, నవంబర్ మాసాల్లో నాటుకోవాలి. నీటి వసతి, డ్రిప్ సౌకర్యం ఉంటే వేసవిలో తప్ప ఎప్పుడైనా నాటుకోవచ్చు. వేడితో కూడిన పొడి వాతావరణంలో పండ్ల నాణ్యత బాగుంటుంది. నీరు నిలువని నల్లరేగడి నేలల నుంచి తేలికపాటి ఇసుక నేలలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. బంజర్లు, బీడు, క్షార నేలల్లో కూడా సాగు చేయవచ్చు. మురుగునీరు పోయే వసతి ఉండాలి. జామను సాంద్ర పద్ధతిలో 12 బై 8 అడుగుల దూరంతో ఎకరాకు 450 మొక్కలు నాటుకోవచ్చు.
అధిక సాంద్ర పద్ధతిలో 7.5 బై 6 అడుగుల దూరంలో ఎకరాకు 950 మొక్కలు నాటవచ్చు. అదే అత్యధిక సాంద్ర పద్ధతిలో 6 బై 4 అడుగుల దూరంలో ఎకరాకు 1800 మొక్కలు నాటుకోవచ్చు. అత్యధిక సాంద్ర పద్ధతినే మెడో లేదా కంచె విధానం అంటారు. ఈ పద్ధతిలో నాటిన 14 నెలల్లోనే 5 నుంచి 6 టన్నుల దిగుబడిని సాధించవచ్చు. జామ నాటుకునేందుకు 60 సెంటీమీటర్ల పొడవు, 60 సెంటీమీటర్ల వెడల్పు, 60 సెంటీమీటర్ల లోతు గల గుంతలు చేసి దానిలో 5 కిలోల పశువుల ఎరువు లేదా 2 కిలోల వెర్మి కంపోస్ట్, 500 గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 50 గ్రాముల కార్బోఫ్యూరాన్ గుళికల మిశ్రమం వేయాలి. గుంత నుంచి 5 నుంచి 10 సెంటీమీటర్ల ఎత్తులో మొక్కను నాటుకోవాలి. లేత మొక్కలకు 2-3 రోజులకొకసారి, పెరిగిన చెట్లకు 7 నుంచి 10 రోజులకొకసారి నీరు పెట్టాలి. డ్రిప్ పద్ధతిలో నేల స్వభావాన్ని బట్టి 2 రోజులకొకసారి నీరందించాలి. ప్రతి 6 నెలలకొకసారి చెట్టుకు 5 కిలోల పశువుల ఎరువు, 40 గ్రాముల సూక్ష్మ పోషక ధాతు మిశ్రమాలను అందించాలి. ప్రతి 4 నెలలకు చెట్టుకు 200 గ్రాముల నత్రజని, 200 గ్రాముల భాస్వరం, 200 గ్రాముల పొటాష్నిచ్చే ఎరువులను అందించాలి. నాటిన తర్వాత మొక్క ప్రక్కనుంచి వచ్చే వేరు పిలకల్ని తీసివేయాలి. కలుపు నివారణకు తొలకరి వర్షం తరువాత ఎకరాకు 800 గ్రాముల అట్రాజిన్ను 200 లీటర్ల నీటికి కలిపి నేలపై పిచికారీ చేయాలి. అధిక, అత్యధిక సాంద్రతల్లో సాగు చేసేటప్పుడు చెట్లు ఎత్తు పెరగకుండా తప్పనిసరిగా శిక్షణ, కొమ్మ కత్తిరింపు యాజమాన్యం చేపట్టాలి. మొదటి సంవత్సరం మొక్కను పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత కాపు తీసుకోవాలి. మొదటి సంవత్సరం మొక్కకు శిక్షణనివ్వడాన్ని ట్రైనింగ్ అంటారు. అదెలా చేయాలంటే నాటిన 2 నెలలకు 80 సెంటీమీటర్ల పొడవు పెరిగిన మొక్క తలభాగాన్ని కత్తిరించాలి. అధిక సాంద్రతలో సాగు చేసినప్పుడు క్రింద నుంచి 50 నుంచి 60 సెంటీమీటర్ల ఎత్తులో, అదే అత్యధిక సాంద్రతలో సాగు చేసినప్పుడు 40 సెంటీమీటర్ల ఎత్తులో మొక్క కాండాన్ని కత్తిరించాలి. కత్తిరించిన కాండం భాగం క్రింద నుంచి కొమ్మలు పుడతాయి. ఇలా 3 లేదా 4 కొమ్మలు పెంచుకుని 3 నెలలకు అవి 70 నుంచి 80 సెంటీమీటర్లు పెరిగాక వీటిని కూడా 50% కత్తిరించాలి. ఇలా చేశాక ప్రక్క కొమ్మల మీద మళ్లీ కొమ్మలు రెమ్మలు పుట్టుకొచ్చి 3 నెలల్లో ఎదగటం జరుగుతుంది. ఇలా చెట్టు ఎక్కువ ఎత్తు పెరగకుండా కత్తిరింపు యాజమాన్యం చేపడితే కాపునిచ్చే కొమ్మలు ఎక్కువగా పుట్టి దిగుబడి పెరుగుతుంది.
చెట్టు గొడుగు ఆకృతిలో గుబురుగా ఉండి సస్యరక్షణకు, కాయకోతకు సులువుగా ఉంటుంది. పంటను ఏ సీజనులో కావాలనుకుంటున్నాం, వేసవి కాలంలోనా, వర్షాకాలమా, శీతాకాలంలోనా అన్నదాన్ని అనుసరించి తదనుగుణంగా ప్రూనింగ్ చేసే సమయాన్ని నిర్ధారించుకోవాలి. ప్రూనింగ్ చేసిన 6 నెలలకు కాపు చేతికందుతుంది. మార్కెట్ గిరాకీ, మనకున్న నీటి వనరుల్ని బట్టి ఏ సీజను పంట కావాలో నిర్ణయించుకోవాలి. జామలో వర్షాకాలపు పంట కంటే శీతాకాలపు పంట రుచిగా, నాణ్యంగా ఉంటుంది. వర్షాకాలపు పంటలో చీడపీడలు ఎక్కువగా ఆశిస్తాయి. ఈ కాలంలో డిమాండ్తో పాటు దిగుబడి కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి వర్షాకాలపు పంటను నియంత్రించి శీతాకాలపు పంటను పొందడానికి ఫిబ్రవరి నుంచి మే నెల వరకు నీటిని కట్టడం ఆపాలి. దీనివల్ల ఏప్రిల్, మే నెలల్లో ఆకులు రాలుస్తాయి. జూన్లో పాదులు చేసి ఎరువులు వేసి నీరు కట్టాలి. నీరు కట్టిన 20 నుంచి 25 రోజుల్లో చిగుళ్లు వచ్చి అక్టోబర్ నుంచి డిసెంబర్ మాసాల మధ్య నాణ్యమైన అధిక దిగుబడిని పొందవచ్చు. కాయ కోత తర్వాత అడ్డదిడ్డంగా పెరిగే కొమ్మలను కత్తిరించాలి. కొమ్మ కత్తిరింపు అనంతరం క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు, దీనితో పాటుగా కాపర్ ఆక్సీక్లోరైడ్ 3 గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే చెట్లను చీడపీడల బారి నుంచి కాపాడుకోవచ్చు. జామలో పండు ఈగ సమస్యగా మారుతుంది. పక్వానికొచ్చిన కాయలపై ఈగ గ్రుడ్లు పెడుతుంది. ఈ గ్రుడ్ల నుంచి బయటకు వచ్చిన పిల్లపురుగులు గుజ్జును తింటాయి. దీనితో కాయలు మెత్తబడి పండి రాలిపోతాయి. తోటల్లో రాలిన పండ్లను ఏరివేసి కాల్చేయాలి. మిథైల్ యూజినాల్ ఎర్లను పెట్టినట్లయితే ఈ వాసనకు ఆకర్షించబడ్డ ఈగలు ఇందులో పడి చనిపోతాయి. పరిశుభ్రమైన వ్యవసాయం చేపట్టాలి. తైవాన్ జామ నాటిన 14 నెలలకు కోతకొస్తుంది. ఒక్కో చెట్టు నుంచి సుమారు 20 కిలోల దిగుబడి వస్తుంది. 2 నుంచి 3 సంవత్సరాల తర్వాత ఎకరాకు 30 టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సిందేమిటంటే అధిక, అత్యధిక సాంద్రతల్లో సాగుచేసే తోటల్లో 70% సేంద్రియ ఎరువులతో సాగు, డ్రిప్, మల్చింగ్ విధానాలు, పోషకాలను డ్రిప్ ద్వారా అందించే ఫెర్టిగేషన్ విధానం, కొమ్మ కత్తిరింపు యాజమాన్యం ఖచ్చితంగా పాటించినట్లయితే కాయలన్నీ ఒకే పరిమాణంతో పెరిగి మంచి దిగుబడిని, నాణ్యతను అందిస్తాయి.